రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ మాత్రం అవ్వలేదు, కానీ రుణాల లక్ష్యం మాత్రం పెంపు అయితే చేయబోతున్నారన్నమాట.
సిటీ పినాయిల్ వేసుకుందాం తర్వాత.
జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఏడాది విశేషంగా రుణాలకు సంబంధించి సో ఈసారి మాత్రం రుణాలను అయితే రెట్టింపు అయితే చేయబోతున్నారన్నమాట. రుణాల లక్ష్యం రెట్టింపు అయితే కాబోతుంది. లక్ష్యంతోనే అంటే ఆంక్షలతోనే లక్ష్యాలకైతే దూరంగా ఉండిపోయారు. వార్షిక రుణ ప్రణాళికలో గతంలో ప్రస్తుతం 4 జిల్లాల్లో వ్యవసాయ అనుబంధ రంగాలకి అగ్రతాంబూలం అయితే ఇచ్చిన నిధులు భారీగా అయితే కేటాయించినప్పటికీ వాటికి అనుగుణంగా బ్యాంకులు స్పందించడం అయితే లేదు. ఏటా ఒక్కో జిల్లాలో 50% నుంచి 70% లోపే వ్యవసాయ రంగ రుణాలకు మంజూరు అయితే చేస్తున్నారు. లక్ష్యానికి తగ్గట్టు మంజూరు చేయకపోవడంతో అంటే కల్పించడానికి రైతులకు ముందుకు రావడం కూడా లేదన్నారు. ఒక రైతు పంట రుణం తీసుకొని వరుసగా 3 ఏళ్ల వరకు పునరుద్ధరించుకోకుంటే మొండి బకాయిలుగా మారుతుందని పేర్కొంటూ ఉన్నారనమాట. అయితే పంట రుణాలు కావాలని అడిగిన రైతులను బ్యాంకులు ఆధారు ధరణి విషయంలో ఉన్న లోపాలు చూసి పాత రైతులకు వడ్డీ కట్టడం లేదని పేర్కొంటూ కొత్త రుణాలు అయితే ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. కానీ ఈసారి మాత్రం అలా చేయకుండా రుణ లక్ష్యం పెరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లతో అయితే చర్చిస్తూ ఉందన్నమాట. ఆంక్షలు ఏమీ లేకుండా రుణాలు అయితే ఇచ్చేందుకు బ్యాంకర్లతో సహకారం తీసుకుంటే బ్యాంకులతో మాట్లాడి రైతులకైతే ఈ విధంగా రుణాలు ఇవ్వాలని చెప్తున్నారు. సో ఇది మనకి తెలంగాణలో ప్రజెంట్ రైతులకైతే ఈ సీజన్కి సంబంధించి రాబోయే సీజన్కి సంబంధించి రుణాలు ఇచ్చేందుకు ప్రణాళిక అనమాట. ఒక లైక్ చేయండి. ఇటీవల లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.